మహాగణిత మహా ఓం శ్రీ మహాగణిత మహా ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మనం తులాలగ్నం. ఈ తులాలగ్నంలో శని భగవానుడు పన్నెండు రాశులలో ఎవరిదైతే తులాలగ్నం అయ్యి శని భగవానుడు ఏ స్థానాలలో ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో అదేవిధంగా పరిహారాల గురించి ఈ వీడియోలో మనం ఒకసారి పరిశీలించినట్లయితే, తులాలగ్నమై ఆ లగ్నంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారు మందబుద్ధి కలిగి ఉండటానికి ఆస్కారం ఉంటుంది. మందబుద్ధి కలిగి ఉంటారు కాబట్టి వీరు సరస్వతీదేవికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం, అదేవిధంగా శని భగవానుడికి సంబంధించిన శ్లోకాలు చదువుకుంటే ఆ మందబుద్ధి అనేది లేకుండా ఉండటానికి ఆస్కారం. అదేవిధంగా రెండులో అంటే లగ్నం నుండి రెండవ స్థానంలో ఉన్నట్లయితే వారు బాగా ధనం సంపాదిస్తారు. అదేవిధంగా సంపాదించింది ఖర్చు కూడా పెట్టడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మూడో స్థానంలో తులాలగ్నమై మూడో స్థానంలో శని భగవానుడు ఉంటే వారికి సోదరులకి ఆపద కలగడానికి ఆస్కారం ఉంది. ఆపదలు రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి వీరు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన అభిషేకాలు ఏడు మంగళవారాలు చేయించుకోండి. చేసుకున్న తర్వాత కందులు కూడా దానం చేయండి. ఒక కేజీ బావు కేజీ బావు కందులు కందులు ఎవరు తీసుకోరండి కాబట్టి కందిపప్పు, ఆ కందిపప్పులో ఏడు కందులు వేసి గుడిలో కానీ లేదా అవసరమైన వారికి దానం చేయండి. ఎందుకంటే దానం తీసుకున్న వారు దాన్ని వినియోగిస్తేనే మనకి ఫలితం అనేది రావడానికి ఆస్కారం. అదేవిధంగా శని భగవానుడు నాలుగో స్థానంలో అంటే తులాలగ్నమై నాలుగో స్థానంలో ఉన్నట్లయితే వారికి భూమి ప్లస్ డబ్బులు, డబ్బుకి ఎటువంటి కొరత ఉండదండి. అదేవిధంగా స్థలాలు కొనుగోలు చేయడానికి ఆస్కారం ఉంది. పంచమ స్థానంలో పంచమ స్థానంలో తులాలగ్నమై పంచమ స్థానంలో ఉంటే వారికి స్త్రీ సంతానం ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి స్త్రీ సంతానం అంటే లక్ష్మీదేవి అండి స్వరూపం కాబట్టి ఎవరికైతే తులాలగ్నమై ఐదవ స్థానంలో పంచస్థానంలో ఉన్నట్లయితే వారికి స్త్రీ సంతానం ఎక్కువగా కలగడానికి ఆస్కారం. ఆరో స్థానం అంటే షష్టమ స్థానం. ఈ షష్టమ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరు ఎక్కువగా ప్రయాణాలు చేయడానికి ఆస్కారం. ఎక్కువగా ప్రయాణం చేయటం వల్ల డబ్బు ఖర్చు అవుతుంది. కాబట్టి వీరు ఎక్కువగా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్తగా చూస్తూ అదేవిధంగా డబ్బులు చాలా పొదుపుగా అంటే అనవసరమైన ఖర్చులు పెట్టడానికి ఆస్కారం. ఏడో స్థానం అంటే సప్తమ స్థానం. ఈ సప్తమ స్థానంలో ఉన్నట్లయితే కుటుంబ సభ్యుల నుంచి కొంచెం ఇబ్బందులు, దుఃఖం కలగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఎప్పుడు అశాంతికి గురి కావడానికి ఆస్కారం. కాబట్టి వీరు శని భగవానుడికి నలమహారాజు గారి కథ, అదేవిధంగా శనికి సంబంధించిన శ్లోకాలు ప్రతి సోమవారం సోమవారం శివుడికి అభిషేకాలు చేయించుకోవటం వలన ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా శని భగవానుడికి తిల్లాయిల్, నువ్వుల నూనె, బెల్లం ముక్క సమర్పించండి. నల్లటి గుడ్డ, నల్లటి గుడ్డ అంటే రిబ్బన్ కాదండి, నల్లటి గుడ్డ తీసుకొని అది ఆ స్వామి వారికి సమర్పించండి. అదేవిధంగా అష్టమ స్థానంలో శని భగవానుడు ఉంటే వారికి పిత్రార్జిత అంటే తండ్రి కానీ తాతలు కానీ సొమ్ము అది ఖర్చు కావడానికి ఆస్కారం. కాబట్టి ఈ పిత్రార్జిత సంపాదన నిలబడాలంటే లక్ష్మీదేవికి సంబంధించిన శ్లోకాలు చదవండి. ప్రతి శుక్రవారం కుంకుమతోటి అర్చన చేయండి అమ్మవారికి. చేసినట్లయితే ఆ ధన నిలబడటానికి ఆస్కారం. లేదా ఆ పిత్రార్జిత ధనాన్ని ఏదో ఒకటి స్థిరమైన భవనాలు తీసుకోవటం కానీ లేదా కొనటం కానీ చేసినట్లయితే ఉండడానికి ఆస్కారం. అదేవిధంగా నవమ స్థానంలో అంటే తొమ్మిదవ స్థానంలో, లగ్నం నుంచి తొమ్మిదవ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వీరికి పితృ సౌఖ్యం ఉండదు. అదేవిధంగా పితృ సౌఖ్యం ఉండదు కానీ పూర్వీకుల ఆస్తి మాత్రం లభిస్తుంది. పూర్వీకుల ఆస్తి లభిస్తుంది. కాబట్టి ఈ పితృ సౌఖ్యానికి చంద్రుడు కాబట్టి ఈ చంద్రుడికి చంద్రశేఖర చంద్రశేఖర పాహిమాం, చంద్రశేఖర చంద్రశేఖర రక్షమాం అనే శ్లోకం చదువుకుంటే తల్లికి కుటుంబంలో సౌఖ్యంగా ఉంటుంది. ఈ పితృ సౌఖ్యం లభించడానికి ఆస్కారం. అదే స్థానంలో శని భగవానుడు ఉంటే వీరికి విద్యలో ఎలాంటి ఆటంకాలు రావండి, చదువు ముందుకు వెళ్తుంది, చదువు పూర్తవుతుంది కాబట్టి వెంటనే ధనం సంపాదిస్తారు, లక్షలు సంపాదించడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా అధికార హోదా గల అధికార హోదా గల ఉద్యోగం లభిస్తుంది, ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా పదకొండవ స్థానంలో పదకొండవ స్థానంలో ఉన్న సరే శని భగవానుడు తులాలగ్నమై వీరికి కూడా ధనలాభం, సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవం ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా కుటుంబ సుఖం కూడా, సుఖశాంతులు ఉంటాయి, దానిలో ఎటువంటి సందేహం లేదు. అయితే వీరు ఈ పది పదకొండు స్థానంలో ఉన్నప్పుడు పక్షులకు ఆహారంగా వేయండి, నీరు కూడా అందజేయండి. అదేవిధంగా గోవులకు, వృద్ధులకు, వికలాంగులు వారికి సహాయం చేస్తూ ఉండండి. మీకు మీ కుటుంబంలో సుఖశాంతులకి, డబ్బుకి ఎటువంటి కొరత లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. ఎవరికైతే తులాలగ్నమై పది పదకొండో స్థానంలో, పదిలో కానీ లేదా పదకొండో స్థానంలో కానీ శని భగవానుడు ఉన్నట్లయితే ఈ పరిహారాలు చేసుకోండి. అదేవిధంగా పన్నెండో స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే వారికి అనవసరమైన ధనం ఖర్చు అవుతుందండి. అంతేకాకుండా వీరు నీచ కార్యాలు చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇవి తెలుసుకొని మన ఆ నీచ పనులు చేయకుండా ఉంటే చాలండి. అంతేకాకుండా శని భగవానుడికి సంబంధించిన ద్రవ్యాలు దానం చేయండి. నల్లటి దుస్తులు కానీ లేదా నీలం దుస్తులు కానీ చెప్పులు కానీ, అదేవిధంగా కూలి పని వారికి ఫుడ్ ప్యాకెట్స్ అందజేయటం కానీ ఈ అందజేసినట్లయితే నీచ కార్యాలు దక్కడానికి, ఆ ఫలితాలు రాకుండా మంచిగా ఉండటానికి ఆస్కారం. అంతేకాకుండా శని భగవానుడికి సంబంధించిన నలమహారాజు గారి కథ కూడా చదివినట్లయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆస్కారం. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. మరొక number nine four nine two one zero seven one one zero. ఈ వీడియోపై మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో ఇలా ఉన్నది అని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.